కృష్ణమాచారి గారు, మీకు నేను ఖచ్చితంగా ఒక పదిహేను రోజులలోనే నీకు సీఎం గారితో అపాయింట్మెంట్ ఇప్పిస్తా అని చెప్పేసి పది రోజులలోనే అపాయింట్మెంట్ ఇప్పించి సీఎం గారికి మన యొక్క సమస్యలపై సీఎం గారికి కలిసి అవ అవకాశం కల్పించి ఆ సమస్యలు మనం ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏ స్టేజ్లు ఉన్నాయో మళ్ళీ మనకు చెప్పడానికి విచ్చేసినటువంటి గౌరవ G H M C floor leader Darpalli Rajasekhara Reddy గారు తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సభ అధ్యక్షులు సంకోజు కృష్ణమాచార్య అన్న గారు, వేదిక మీద ఉన్న పెద్దలు స్పీకర్ మధుసూదన్ చారి గారు, ఆర్ కృష్ణ గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, రవీందర్ చారి గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన మీరందరూ వివిధ గ్రామాల నుంచి, వివిధ జిల్లాల నుంచి మేము ముందుండాలి, మా ఈ మేము తలపెట్టిన కార్యాలని నెరవేరాలని ఒక సంకల్పంతో ఉదయాన్నే లేచి మూడు రోజులుగా దీని మీద టైం కేటాయించుకొని మీరందరూ కూడా ఏకమై ఇంత దూరం వచ్చి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ధర్నా చౌక్ ఓపెన్ చేసినాం. ఎవరైనా ధర్నా చేసుకునే స్వేచ్ఛ ఇచ్చినాం. మీకు ఎవ్వరికి ఇబ్బంది కావద్దన్న ఉద్దేశంతో ఎవరికైనా సరే మనం మన బాధను ఎక్స్ప్రెస్ చేసే అవకాశం ఇవ్వాలన్నది ప్రభుత్వ సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న చర్యలో భాగంగా ఈరోజు ఇంత ఓపెన్గా ధర్నా చౌక్ మనందరం ధర్నా చేసుకుంటున్నాం. నేను కూడా ప్రభుత్వం తరఫున ఈరోజు మీ ముందుకు వచ్చిన కృష్ణమాచారి గారు మరియు గణేశన్న గారు వీళ్ళందరూ కూడా మార్చి ఇరవై మూడు తారీఖు నాడు మేము సీఎం రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసుకొని మనకున్న సమస్యలు అన్నిటి మీద కూడా ఆ రోజు కూలంకుషంగా చర్చ జరగడం జరిగింది. కొన్ని అంశాలు పరిగణనలో ఉన్నాయి. ముందుగా కార్పొరేషన్ విషయమే మేము చాలా ముందుగా తీసుకొద్దామని ఆలోచన చేస్తున్నాం. అదేవిధంగా ఊర్లలో గుజరాతీ దోపిడీకి బలవుతున్న మీరందరూ, మీ అందరికి ఇబ్బంది జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక మీ ఒక్కరే కాదు, గుజరాత్ నుంచి వస్తున్న బడా బడా బాసాముల నుంచి అందరు ఇబ్బందులు పడుతున్నాం. మిఠాయి షోపాన్ కాడ నుంచి ఎక్కడ పోయినా సరే ఊర్లలో దాకా కిరాణా జనరల్ స్టోర్లు వచ్చినాయి. వాళ్ళవి ఎవరం లేము, పాత సౌకారులు లేరు, మీరు చేసుకునే వడ్ల పని లేదు, జ్యువెలరీ షాపులు లేవు, చిన్న చిన్న ముక్కు పుడకలు కుట్టియాలన్నా కూడా మీ దగ్గర రాకుండా పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు. వాళ్ళే ఉన్నారు ఆ వృత్తిలో కూడా, ఆ వృత్తి కూడా దూరం చేసే పరిస్థితి జరుగుతుంది మనందరికి కూడా.
మేము కూడా ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళం. నాగలంటే తెలుసు, కర్ర అంటే తెలుసు, ఎట్లా తయారు చేసిరో తెలుసు, ఏ విధంగా మేము నేను మా తాత పోయి ఆడ కూర్చుంటేమో తయారు చేసినప్పుడు చూసుకుంటుంటేమో తెలుసు. చిన్న చిన్న బండి చక్రాలతోటి బండి తయారు చేస్తుర్రు, అవి కూడా చూసిన రోజులు మా అందరివి. మా తాత ఎంబడి పోతుంటే కూర్చుంటుంటే మేము కూడా. ఇవన్నీ అంతరించిపోతున్నాయి. ఇవన్నిటి కూడా మీరందరూ అంటే ఇన్ జనరల్ ఇప్పుడే కృష్ణ సార్ గారు అందరు కూడా మాట్లాడినట్టు ఒకటి మాత్రం వెరీ క్లియర్, అందరూ కూడా మీ పిల్లల్ని చదివించండి. వృత్తి ఎంత అవసరమో వృత్తి కన్నా ఎక్కువ అవసరం చదువు. ఈరోజు మీరందరూ చదివించినట్టయితేనే ఖచ్చితంగా ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఒక్కరు ఫ్యామిలీలో ఒక్కరికి ఇట్లా డాక్టరో మంచి ఇంజనీరో సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తే ఆ చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా ముందుకు తీసుకుపోయి వాళ్ళందరినీ కూడా మంచి స్థానంలో నిలబెట్టే కెపాసిటీలో మీలోనే ఒకరు ఉంటారు. దానికి కావాల్సిన చదువు ఒక్కటే. ఈరోజు చదువు చాలా భారంగా మారిపోయింది. ఈరోజే సాక్షిలో చాలా పెద్ద ఆర్టికల్ వచ్చింది వెనక పేజీలో. మీరు ఎవరైనా ఓపికంటే ఒక్కసారి చదవండి, చదువు ఎంత కాస్ట్లీగా మారిపోయిందో. ఏ ప్రభుత్వాలను ఉండను, నేను ఉండొచ్చు ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రభుత్వాలు ఏవైనా సరే చదువుకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ చాలా ఉన్నది. చదువు లేనిది మనం ఎవ్వరం ఏం చేయలేం, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా మీకు. ఇంకోటి నేను చాలా చెప్పకూడదో చెప్పొద్దో నాకు తెలియదు, కానీ పది సంవత్సరాలు మా లోపల గవర్నమెంట్ లేకపోతే వాస్తవంగా ఓ రెడ్డి కులంలో పుట్టిన నేను పది సంవత్సరాలు గవర్నమెంట్ లేకపోతే మా లోపల ఐక్యత ఒక్కసారి మీరు గమనించండి. పది సంవత్సరాలు మేము గవర్నమెంట్ తెచ్చేసుకున్నాం ఇమీడియట్గా. ఆ ఐక్యత మీ లోపల రావాలని నేను కోరుకుంటున్నా వేదికపై నుంచి. నేను మీ లోపల ఐక్యత రావాలని నేను కోరుకుంటున్నా. సరే, మేము మీటింగులు పెట్టినామా పెట్టలేదా నాకు తెలియదు, కానీ ఐక్యంగా పోరాడినాం, ఇంటర్నల్గా మాట్లాడుకున్నాం, ప్రతి ఒక్కరితో చర్చించినాం. మన చేతి నుంచి గవర్నమెంట్ పోయింది, పది సంవత్సరాలు అయింది, ఎన్నో బాధలు పడ్డాయి. ఎందుకంటే రాజకీయాన్ని అధికారాన్ని అనుభవించిన కులంలో పుట్టిన నేను నిజంగా చెప్తున్నా, మీరు తప్పుగా అనుకోకండి నన్ను. రాజకీయంగా అధికారాన్ని అనుభవించిన కులంలో పుట్టిన నేను, మీరందరూ కూడా మీరందరూ కూడా ధైర్యం చేసి మీరందరూ కూడా యూనిటీగా ఉండి ఈ అధికారాన్ని చేజిక్కోవాల్సుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడే మధుసూదన్ చారి గారు ఇక్కడ ఉండే, ఆయన ఒక్కడే మీ అందరికి ఎంత ధైర్యం నింపిండో ఒక్కసారి ఆలోచన చేయరి. ఒక్క మధుసూదనాచారి గారు ఈ స్టేజ్ మీద కూర్చుంటే మనందరివి గౌరవం ఎంత పెరిగిందో ఒక్కసారి ఆలోచన చేయరి. ఆయన ఒక్కడు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర స్పీకర్గా మనందరికి ఎంత ధైర్యం నింపిండో ఆలోచన చేయరి. మీరు ఎక్కడన్నా మీ బండి పట్టుకున్నా ఒక్క మాట, ఏ మా చారి సాబ్ ఉన్నాడు ఒక్కసారి మాట్లాడని పోలీసు వాళ్ళకి చెప్తున్న దినం ఉండే, ఈరోజు చెప్పగలుగుతుర్రా?
ఇవన్నీ అంటే చెప్పుకోవడానికి చాలా అంటే ఇబ్బందికరంగానే ఉండొచ్చు, కానీ అందరం చేసే పని అదే. మేము కూడా మా వాళ్ళకి ఎవరికైనా ఇబ్బంది జరిగితే ఖచ్చితంగా నా పేరు తీసుకుంటారు. నేను కూడా నాకు నా స్టేజ్లో నాకు ఇబ్బంది అయితే నేను కూడా మా సీఎం గారి పేరు తీసుకుంటా. ఏ మాకు సీఎం గారు తెలుసు, మీరు ఎట్లా ఆపుతారు నన్ను, ఏ విధంగా నాకు ఈ పని చేయరు, ఏ విధంగా నా ఫైల్ మూవ్ కాదు అనే ధైర్యాన్ని మీరు కోల్పోవద్దని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా మీ లోపల యూనిటీ కావాలి. ఇప్పుడు మా సోదరుడు ఇక్కడ నాతో కార్పొరేటర్ గారు ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఇప్పుడే చాలా మంది వక్తలు మాట్లాడారు. ఏ విలేజ్లో కానీ ఎక్కడైతే మనం బలంగా ఉన్నాం, ఎక్కడైతే మనకు మనం ఈ ఈ వేదిక అంటే ఆ ప్రాంతంలో మనం గెలవగల కెపాసిటీలో ఉంటే ఒకరిని ప్రమోట్ చేయండి. మా దగ్గర కూడా చాలా మంది ఉన్నారు. చారి సాబ్ ఉన్నాడు, ఇక మా జగన్నాథం అని ఉన్నాడు, మా సత్యమని ఉన్నాడు, మా మా అన్న ఉన్నాడు, జీవన్ అన్న ఉన్నాడు, వీళ్ళందరూ కూడా రామాచారి గారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా సంఘటితమై ఖచ్చితంగా ఎక్కడో దగ్గర మీరందరూ అది తీసుకుంటే రాజకీయంగా ఈరోజు రాజకీయమే అధికారం. ఇప్పుడు మీకు మీరు అడుగుతున్నారు, అప్పుడు గుంజుకోవచ్చు. ఇప్పుడు కార్పొరేషన్ కార్పొరేషన్ మీరు అడుగుతున్నారు. నేను కూడా ఆ రోజు వీళ్ళందరూ అడిగినప్పుడు ఖచ్చితంగా నేను సీఎం గారి దృష్టికి తీసుకుపోయినా, చాలా విషయాలు తీసుకుపోయింది. ఇది ఒకటే విషయం కాదు, కార్పొరేషన్ అనేది ప్రైమరీగా అన్ని కార్పొరేషన్లు చేసిరు కాబట్టి మీలోపు కూడా ఒక కార్పొరేషన్ ఉంటే అంతో ఇంతో కొంతమంది కన్నా వృత్తి విషయంలో ఉపాధికి ఇబ్బంది కాకుండా ఉంటుందన్న ఉద్దేశంతో సీఎం గారితో చర్చించడం జరిగింది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ రెండు మూడు రోజుల్లో మళ్ళొక్కసారి కొండా సురేఖ గారు మన ఫారెస్ట్ మినిస్టర్, తనను కూడా సభ్యులు సంఘాన్ని సభ్యు సభ్యులందరినీ కూడా తీసుకెళ్ళి ఒకసారి కృష్ణయ్య గారు కూడా ఇప్పుడే చెప్పారు కాబట్టి ఎవరైనా ఒకరం చొరవ తీసుకొని ఖచ్చితంగా మీకు సంబంధించిన ఇష్యూస్ అన్ని కూడా మీద డిస్కషన్ చేసే విధంగా మేము ముందుకు తీసుకుపోతాం. ఒకటి మాత్రం నేను కోరుకుంటున్నా, మరొక్కసారి కోరుకుంటున్నా, ఐక్యంగా ఉండండి. మాది కనపడని ఐక్యత. మీరు ఇంతమంది కూర్చున్నా ఐక్యంగా లేకపోతే దానికి ఏం ఉండదు. ఐక్యంగా ఉండండి. ఐక్యంగా సాధిస్తే ఖచ్చితంగా మీ లోపల కూడా ఒక నలుగురు ఐదుగురన్నా ఎమ్మెల్యేలు ఉంటేనే, కార్పొరేషన్ల చైర్మన్లు ఉంటేనో మీకోసం పోరాటోడు ఒకడు ఉంటాడు అనేది గుర్తుపెట్టుకొని ఐక్యంగా మెలగండి అని మరొక్కసారి మీ అందరిని విజ్ఞప్తి చేస్తూ నాకు ఇక్కడికి ఈ ఇక్కడ ఈ వేదికకి తీసుకురావడానికి అవకాశం ఇచ్చిన కృష్ణమాచారి గారికి, వేదిక మీద విష్ణాన్నకి అందరు కూడా పేరు పేరు నా నమస్కారం తెలియజేస్తూ సీనన్న మీకు కూడా నమస్కారం. Thank you.